హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోల్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించిన డబ్బులు ఇప్పటి వరకు ఎవరికీ జమ కాలేదు కాబట్టి ప్రభుత్వం ఈ అక్టోబర్లో ఈ డబ్బులను కార్పొరేషన్ల ద్వారా విడుదల చేయబోతుంది అలాగే ఈ పనులు చేసిన వారికి మాత్రమే ఈ డబ్బులు జమవుతాయి ఆ పనులు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం సో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా ఆగస్ట్ ఒకటో తేదీ నుంచి మూడవ ఉచిత గ్యాస్ సిలిండరు బుకింగ్కు అవకాశం కల్పించింది ఇప్పటికే చాలామంది మహిళలు మూడవ సిలిండరు బుక్ చేసుకొని సిలిండర్ తీసుకుంటున్నారు కానీ డబ్బులు పడకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు దీనికి కారణాలు ప్రభుత్వం ఇటీవలే స్పష్టంగా తెలిపింది గతంలో సబ్సిడీ నేరుగా ఖాతాల్లో వేసేది ఇప్పుడు మాత్రం కార్పొరేషన్ల ద్వారా వేస్తుంది అంటే బీసీ వారికి బీసీ కార్పొరేషన్ ఎస్సీ వారికి ఎస్సీ కార్పొరేషన్ ఎస్టీ వారికి ఎస్టీ కార్పొరేషన్ మైనార్టీలకు మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా తొమ్మిది వందల ఇరవై రూపాయలు అందుతాయి ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు కేంద్ర ప్రభుత్వం యాభై రూపాయల ఫిక్స్డ్ సబ్సిడీ అందజేస్తుంది కానీ ఇప్పటి వరకు ఎవరికీ కూడా డబ్బులు పడలేదు ఈ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీలోగా అంటే దాని ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన కార్పొరేషన్లకు డబ్బులు రిలీజ్ చేస్తున్నట్లు సమాచారం వచ్చింది అయితే చాలామంది మహిళలకు ఇంకా సబ్సిడీ రావడం లేదు కారణం ఈకేవీసీ చేయకపోవడం ఎన్పిసిఐ లింక్ చేయకపోవడం లేదా ఇతర చిన్న తప్పిదాలు కాబట్టి ప్రతి ఒక్కరూ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ వద్ద ఈకేవీసీ చేయించుకోవాలి మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయి ఉందో లేదో చెక్ చేసుకోవాలి దీనికోసం మీ సేవా సెంటర్కి వెళ్ళి ఆధారు పాస్బుక్ మొబైల్ నెంబర్తో ఎన్పిసిఏ మ్యాపింగు చేయించుకోవాలి లేని పక్షంలో సబ్సిడీ ఏ పథకానికైనా రావడం జరగదు అలాగే మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ రాకూడదు నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు వంటి షరతులు కూడా ఉన్నాయి సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్